పరిచి మా ఉద్యోగులు కూడా పాత పెన్షన్ విధానం ప్రవేశపెట్టాలని చెప్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. ఇరవై మూడవ తారీఖునే ఇక్కడ కేవలం పదకొండు రోజులలోనే మాకు ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ లేదనే ఉద్దేశంతో రిజెక్ట్ చేయడం జరిగింది. అది చాలా అన్యాయం. మరి ఆ రోజు మా పన్నెండు ఏడులో మాట్లాడినప్పుడు నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము, కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని కట్టుబడతామని చెప్పినటువంటి వారు మరి దాని తర్వాత రిజెక్ట్ చేయడం అనేది పాత పెన్షన్ లేకపోవడం వల్ల కేవలము రిటైర్ అయినాక రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకొని చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మెడికల్ వసతి కూడా కల్పించమని చెప్తా ఉన్నాం. మరి ఏదైతే ప్రమాదవశాత్తు దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మేము అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని కల్పించమని చెప్తా ఉన్నాం. మరి దానిని కూడా పెడచెవిన పెడుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మేము తప్పని పరిస్థితుల్లో రోడ్డు మీదకి వచ్చాం. ఏదైతే పదహైదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు దశల వారీ ఆందోళన కార్యక్రమం చేపట్టామో దాంట్లో భాగంగా రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. రేపు సోమవారం రోజు అన్ని జిల్లాల సంబంధించి కలెక్టర్లకు మెమరాండాలు ఇచ్చి ర్యాలీ ద్వారా వెళ్లి ఆ ప్రక్రియ ఉంది. అది అయిపోయిన తర్వాత ఇరవై ఐదవ తారీఖున విజయవాడలో ఇరవై మూడు సంఘాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసుకుని కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో అందరితో కలిసి తదుపరి ప్రణాళికను రూపకల్పన చేయాలని అనుకుంటున్నాం. Thank you sir, thank you very much.